హాయ్ ఫ్రెండ్స్, మిస్టరీ వరల్డ్ కి స్వాగతం.
ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ పేరు the bad seed. Movie beginning లో ఒక 9 ఏళ్ల అమ్మాయి తన గది విండో నుంచి ఒక పిల్లి ఫౌంటైన్ నీళ్ళల్లో మునిగిపోతూ కనిపిస్తుంది. వెంటనే తన కర్టెన్ మూసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆమె రోజువారీ పనులు చేసుకుంటూ ఉంటుంది. ఒక పిల్లి తన కళ్ళ ముందే చనిపోతున్నా ఆమె కొంచెం కూడా బాధ కలగలేదు. తన పేరు ఎమ్మా గ్రాస్మెన్. తను వాళ్ళ నాన్న డేవిడ్ గ్రాస్మెన్ తో ఉంటుంది. ఆమెకి చిన్నతనంలోనే తన తల్లి చనిపోయింది. ఎమ్మా ఒక బ్రైట్ స్టూడెంట్, ఇంకా ఒక వెల్ మేనర్డ్ కిడ్. కాకపోతే ఎలాంటి హ్యూమన్ ఎమోషన్స్ ఉండవు ఆమెకి. ఒకరోజు బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా తను ఎలా అయినా స్కూల్లో సిటిజన్షిప్ అవార్డుని గెలుచుకోవాలని ఉందని తన తండ్రితో చెప్తుంది. అప్పుడే వాళ్ళ ఆంట్ ఏంజిలా కూడా వచ్చి ఎమ్మా కోసం ఒక కొత్త బేబీ సిటర్ చూశాను అని చెప్తుంది. ఎందుకంటే పాత బేబీ సిటర్ ఏదో అనుకోని యాక్సిడెంట్ లో చనిపోయింది. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండగా ఎమ్మా బయట చనిపోయిన పిల్లి గురించి చెప్తాది. అప్పుడు డేవిడ్ బయటకు వెళ్ళి ఆ పిల్లిని బయటకు తీస్తాడు. ఎమ్మా ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ కనబడవు. ఆ రోజు స్కూల్లో ఒక కందిరీగను చూసి స్కూల్లో ఉన్న పిల్లలందరూ భయపడిపోతూ ఉంటారు. ఎమ్మా మాత్రం ధైర్యంగా ఒక గ్లాసులో కందిరీగను తీసుకొని కిటికీ బయటికి వదిలేస్తుంది. ఇదిలా ఉండగా డేవిడ్ క్లోయి అనే బేబీ సిటర్ ని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. తన వర్క్ అతనికి ఎంతో నచ్చి ఉద్యోగం ఇస్తాడు. క్లోయికి డేవిడ్ మీద కొంచెం ఫీలింగ్స్ వస్తాయి. చూడగానే నచ్చేస్తాడు. స్కూల్లో ఎమ్మా క్లాస్మేట్ కైతి ఆడుకుంటూ ఎమ్మాని గుద్దుకొని పడిపోతుంది. తనని లేవడానికి హెల్ప్ చేస్తుండగా వాళ్ళ టీచర్ దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది. ఆ సీన్ ఎలా ఉంటుందంటే ఎమ్మ సిటిజన్షిప్ అవార్డు కోసం బాగా ప్రయత్నిస్తున్నట్టు కనబడుతుంది. ఆ రోజు రాత్రి ఎమ్మ తన అద్దం ముందు నిల్చొని స్మైలింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. మరుసటి రోజే ఎమ్మ ఎదురు చూస్తున్న అవార్డు డే. డేవిడ్ ఎమ్మని బాగా డ్రెస్అప్ చేసి స్కూల్కి తీసుకువెళ్తాడు. అందరూ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఒక ఆడిటోరియంలో కూర్చొని ఉండగా ఆ స్కూల్ ప్రిన్సిపల్ అవార్డుని అనౌన్స్ చేస్తారు. ఈ సిటిజన్షిప్ అవార్డుని మీలో అని తన తోటి కుర్రాడు గెలుచుకుంటాడు. ఎమ్మ బాగా నిరుత్సాహపడిపోతుంది. డేవిడ్ ఎమ్మాని ఓదార్చడానికి ప్రయత్నించగా తనకున్న అర్హత మీలోకి లేదని చెప్పి అతన్ని తిట్టడం మొదలు పెడుతుంది. కాసేపటి తర్వాత ఎవరూ చూడని సమయంలో ఎమ్మ మీలోని ఒక కొండ అంచుకు తీసుకువెళ్తుంది. మీలోకి భయమేసి తిరిగి వెళ్ళిపోదాం ఇప్పుడు అని అనగా ఎమ్మ మెల్లగా మీలో దగ్గరికి వెళ్తూ ఉండగా సడన్ గా మనకి స్క్రీన్ బ్లాంక్ అయిపోయినట్టు చూపిస్తారు. కాసేపటి తర్వాత మీలో వాళ్ళ పేరెంట్స్ మీలోని వెతుక్కుంటూ ఎమ్మా దగ్గరికి వచ్చి నువ్వేమైనా మీలోని చూసావా అని అడుగుతారు. తను అస్సలు చూడలేదని నిర్మమాటంగా అబద్ధం చెప్పేస్తుంది. సడన్ గా ఇద్దరు అమ్మాయిలు పరిగెట్టుకుంటూ వచ్చి హెల్ప్ కోసం అడుగుతూ ఉంటారు. పేరెంట్స్ అందరూ పరిగెట్టుకుని వెళ్ళి చూడగా మీలో ఒక కొండ మీద నుంచి పడిపోయి కింద కనిపిస్తాడు. మీలో తండ్రి సిపిఆర్ ప్రయత్నిస్తాడు. కాకపోతే మీలో అప్పటికే చనిపోయి ఉంటాడు. మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర డేవిడ్ ఎమ్మా ఎలా ఫీల్ అవుతున్నావు అని అడగ్గా తన ఫ్రెండ్ చనిపోయాడని బాధ కొంచెం కూడా ఆమెలో కనబడదు. ఆ రోజు రాత్రి డేవిడ్ ఇంట్లో ఉండడు. బేబీ సిట్టర్ కోసం క్లోయి వస్తుంది. క్లోయి డేవిడ్ మెడిసిన్స్ ఏవో తీసుకుంటూ ఉండగా ఎమ్మా చూస్తుంది. ఆ నైట్ వాళ్ళిద్దరూ ఏదో మూవీ చూస్తుండగా ఎమ్మా క్లోయిని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడుతుంది. నాకు కావాల్సింది చేస్తే నేను ఈ విషయం ఎవరికీ చెప్పను అని చెప్తుంది. మరుసటి రోజు మీలో మెమోరియల్ డే. ఆ రోజు అందరూ వచ్చిన వాళ్ళు చాలా బాధలో ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, ఒక్క ఎమ్మా తప్ప. డేవిడ్ మీలో పేరెంట్స్ తో మాట్లాడుతూ ఉండగా ఆ సిటిజన్షిప్ అవార్డు మెడల్ కూడా కనిపించట్లేదని ఆ మాటల్లో తెలుసుకుంటారు. కాకపోతే అది మీలో కొండ మీద నుంచి పడిపోయినప్పుడు పోయి ఉంటుందని అందరూ అనుకుంటారు. సరిగ్గా అప్పుడే ఎమ్మా కూడా ఏడవడం మొదలు పెడుతుంది. ఏదో మీలో పేరెంట్స్ ముందు బాధ నటిస్తూ కనిపిస్తుంది. వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళాక డేవిడ్ కి ఎమ్మా బిహేవియర్ లో ఏదో తేడాగా ఉన్నట్టు అనిపిస్తుంది. తర్వాత డేవిడ్ ఎమ్మా బట్టలు మడత పెడుతుండగా మీలో మెడల్ ఎమ్మా బెడ్ కింద దొరుకుతుంది. డేవిడ్ అవార్డ్ డే రోజు ఫొటోస్ అన్ని బయటకు తీసి చూడడం మొదలు పెడతాడు. అందులో చాలా పిక్చర్స్ లో ఎమ్మా మీలోనే చూస్తూ ఉండడం గమనిస్తాడు. మీలో చనిపోవడానికి ఎమ్మాకి ఏదో సంబంధం ఉందని అనుమానిస్తాడు. అదే రోజు ఎమ్మా టీచర్ మిస్ ఎల్స్ ఇంకా ఒక పోలీస్ ఆఫీసర్ ఇంటికి వస్తారు మీలో డెత్ గురించి మాట్లాడడానికి. విషయం ఏంటంటే ఎవరో మీలోని ఎమ్మాని ఆ కొండ మీద ఉండటం చూశారంట. ఎమ్మా వీళ్ళు మాట్లాడుకునే విషయాన్ని చాటుగా గోడ పక్క నుండి వింటూ ఉంటుంది. విషయం తన గురించే అని తెలుసుకుని వాళ్ళ దృష్టి మళ్లించడం కోసం ఒక వేజ్ మీద పడి తనకు తానే గాయం చేసుకుంటుంది. అది చూసి వాళ్ళ టీచర్ అండ్ పోలీస్ ఆఫీసర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ గాయానికి మందులేస్తూ నువ్వేమన్నా మీలోతో కొండ మీదకి వెళ్ళావా అని వాళ్ళ డాడీ అడగ్గా లేదని అమ్మ అబద్ధం చెప్పేస్తుంది. నిన్ను ఎవరో అక్కడ చూశారని ఆ విషయం కనుక్కోవడానికి మీ టీచర్ ఇంకా ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చారని చెప్పగా ఎమ్మ విపరీతమైన కోపంతో మీ సెల్స్ కి నేనంటేనే ఇష్టం ఉండదు అని అరుస్తూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు డేవిడ్ తన గరాజ్ లో ఏదో పని చేస్తుండగా క్లోయి అక్కడికి వచ్చి నేను ఇక్కడ స్మోక్ చేసుకోవచ్చా అని అడుగుతుంది. డేవిడ్ ఇక్కడ చాలా పేలుడు పదార్థాలు ఉన్నాయి, నువ్వు ఇక్కడ ఎలాంటి పనులు చేయకు, వేరే చోటుకి వెళ్ళు అని చెప్తాడు. దాని తర్వాత క్లోయి అక్కడి నుండి వెళ్ళిపోయి ఎమ్మాని తన స్కూటర్ తో ఆడిపించడానికి బయటికి తీసుకెళ్తుంది. అలా వాళ్ళు రోడ్డు మీద వెళ్తుండగా వాళ్ళ టీచర్ మిస్ ఎల్స్ కార్ మీలో ఇంటి ముందు చూస్తారు. అప్పుడు క్లోయి ఎమ్మాతో చెప్తాది, వాళ్ళందరూ కలిసి నీకు అగేన్స్ట్ గా ఒక కేసుని సిద్ధం చేస్తున్నారు అని చెప్తాది. అయినా సరే ఎమ్మా ఏమాత్రం కంగారు పడకుండా తనకేం సంబంధం లేనట్టే ఉంటుంది. ఆ సాయంత్రం క్లోయి ఎమ్మా కోసం చూస్తుండగా తను ఎక్కడా కనబడదు. దీంతో పాటు వాళ్ళ ఇంటి బయట ఎప్పుడూ ఉండే కందిరీగల పుట్ట కూడా అక్కడ కనబడదు. కట్ చేస్తే మిస్ ఎల్స్ మీలో ఇంటి నుంచి బయలుదేరి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుండగా తన బుగ్గ మీద ఒక కందిరీగ వాలుతుంది. తీరా బ్యాక్ సీట్ లో చూస్తే పూర్తి కందిరీగలు పుట్టే ఉంటుంది. దాన్ని ఎవరు అక్కడ పెట్టారో వేరేగా చెప్పక్కర్లేదు అనుకుంటారు. ఇంట్లో క్లోయికి మీలో మెడల్ ఎమ్మా బెడ్ కింద కనిపిస్తుంది. దాన్ని తీసుకెళ్లి డేవిడ్ రూమ్ లో ల్యాంప్ కి వేలాడదీస్తుంది. ఎమ్మా ఇంకా డేవిడ్ రూమ్ లో ఉండగా ఆ మెడల్ ని ఎమ్మా చూస్తుంది. డేవిడ్ చూడకముందే ఆ మెడల్ ని తీసి తన వెనక దాచేసుకుంటుంది. కాకపోతే డేవిడ్ కి ఈ విషయం ముందుగానే తెలియడంతో ఎమ్మాతో ఈ మెడల్ గురించి నిలదీస్తాడు. ఎమ్మా మాత్రం నవ్వుతూ నేను ఆడుకుంటున్నప్పుడు మీలో తనకి ఆ మెడల్ ఇచ్చాడని అబద్ధం చెప్తుంది. సరే అని డేవిడ్ ఇంకా అక్కడి నుండి బయటికి వెళ్ళగా రోడ్ సైడ్ ఒక కార్ యాక్సిడెంట్ అయి కనిపిస్తుంది. అదే సమయంలో ఏంజెలా ఫోన్ చేసి ఎమ్మా కోసం ఒక థెరపిస్ట్ ని చూడు అని చెప్తాడు. మరుసటి రోజు పొద్దున్న ఎమ్మా క్లోయి మీద కోపంగా అరుస్తూ ఉంటుంది, నువ్వే కదా ఆ మెడల్ ని మా డాడీ రూమ్ లో పెట్టావని. ఇంతలో డేవిడ్ ఎమ్మాని కిందకు పిలుస్తాడు. ఎమ్మాని మీలో ఇంటికి తీసుకెళ్లి ఆ మెడల్ ని తిరిగి ఇచ్చేయమని చెప్తాడు. మీలో వాళ్ళ మామ్ ఆశ్చర్యపోతారు.
కానీ అయినా సరే తన కొడుకు చివరి మెడల్ని చూసి ఎంతో సంతోషిస్తుంది. ఆ మాటల్లో మిస్ ఎల్స్ కూడా చనిపోయారు, కారులో ఏవో పురుగులు ఉండటంతో యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే మరణించారని. డేవిడ్ ఆశ్చర్యపోతాడు. కానీ ఎమ్మ మాత్రం ఏడుస్తూ మిస్ ఎల్స్ నా ఫేవరెట్ టీచర్ అని బాధ నటిస్తుంది. వాళ్ళు తిరిగి అక్కడి నుండి వెళ్తుండగా ఎమ్మ అప్పుడే మిస్ ఎల్స్ చనిపోయారన్న విషయం మర్చిపోయి క్లోయితో కుకీస్ బేక్ చేసుకుంటా అని ఆనందంగా అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. ఎమ్మ బిహేవియర్ చూసి డేవిడ్ చాలా ఆందోళనలోకి వెళ్తాడు. తర్వాత తన గరాజ్ లో ఏదో పని చేస్తుండగా వాళ్ళ ఇంటి బయట ఎప్పుడు ఉండాల్సిన కందిరీగల పుట్ట అక్కడ కనబడదు. తర్వాత రోజు ఎమ్మాని తన మొదటి థెరపిస్ట్ అపాయింట్మెంట్ కి తీసుకెళ్తారు. డాక్టర్ మార్చ్ ఆమెకి థెరపిస్ట్. వాళ్ళు చాలాసేపు మాట్లాడుకుంటారు. కొంతసేపటికి డాక్టర్ బయటకు వచ్చి డేవిడ్ తో ఇలా అంటారు, ఎమ్మా అందరిలాంటి చిన్న 9 ఏళ్ల పిల్లే, తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు అని సర్టిఫై చేస్తుంది. వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్తుండగా క్లోయి ఇంటి బయట రిలాక్స్ అవుతూ కూర్చుని ఉంటుంది. డేవిడ్ క్లోయిని ఎమ్మా దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. క్లోయి ఎమ్మా దగ్గరికి వెళ్ళి, మీ డాడ్ నన్ను సెక్షువల్ గా చూస్తున్నాడు, నేను నీకు స్టెప్ మామ్ అవుతానేమో అని అంటుంది. అది విన్న ఎమ్మ కోపంతో మా డాడీకి దూరంగా ఉండు అని అరుస్తుంది. ఆ రోజు రాత్రి ఎమ్మ డేవిడ్ ని, నీ క్లోయి అంటే ఇష్టమా, తను నాకు స్టెప్ మదర్ అవుతుందా అని అడుగుతుంది. కాకపోతే డేవిడ్ కి బయటకు వెళ్లే పని ఉండడంతో ఏమీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నైట్ క్లోయి టీవీ చూస్తుండగా ఏదో శబ్దం వినబడి ఎమ్మ కోసం వెతుకుతూ ఇల్లంతా చూస్తుంటది. అవుట్ హౌస్ లో బయటికి చూడగా ఏదో షాడో కనిపించి అక్కడ ఏముందో చూడటానికి వెళ్తుంది. తన ఆ గరాజ్ లో ఉండగా బయట నుండి ఎవరో డోర్ క్లోజ్ చేస్తారు. వెంటనే ఆ గరాజ్ లో మంటలు వ్యాపిస్తాయి. కిటికీ బయటికి చూస్తే ఎమ్మా ఇదంతా చేసిందని తెలుసుకుంటది. డేవిడ్ తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఇంటి బయట ఫైర్ ఇంజన్ తో మంటలు ఆర్పుతూ కనిపిస్తారు. క్లోయి చనిపోయిందన్న విషయం తెలుసుకుంటాడు. ఎమ్మా బాగానే ఉందని చూసి తనను హగ్ చేసుకొని సంతోషపడతాడు. తర్వాత ఎమ్మాని, నీకు మీలో చావుతో ఏమైనా సంబంధం ఉందా, ఉంటే చెప్పు, నేను ఎవరికి చెప్పను అని ప్రేమగా అడుగుతాడు. ఎమ్మా ఫైనల్ గా నిజం చెప్తుంది. తానే మీలోని కొండ మీద నుంచి తోసేసిందని, ఇంకెప్పుడు ఇలా చేయనని చాలా క్యాజువల్ గా చెప్తాడు. ఇది విన్న డేవిడ్ చాలా భయపడిపోతాడు. తర్వాత మిస్ లేవియా ఎమ్మా వాళ్ళ పాత బేబీ సిట్టర్ గురించి అడగ్గా, ఆమె నన్ను చేయి పట్టుకొని బలవంతంగా లాగబోయింది, అందుకే నాకు కోపం వచ్చి మెట్ల మించి తోసేశాను, తను చనిపోయింది, తను కొంచెం కేర్ఫుల్ గా ఉండాలేమో అని క్యాజువల్ గా చెప్తుంది. డేవిడ్ ఇంకా భయపడిపోయి క్లోయి గురించి కూడా అడుగుతాడు. ఎమ్మకు చాలా కోపం వచ్చేస్తుంది. గట్టిగా అరుస్తూ తను నాకు స్టెప్ మమ్ అవడం నాకు ఇష్టం లేదు, అందుకే చంపేశా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇవన్నీ విన్న డేవిడ్ చాలా ఆందోళనలోకి వెళ్ళిపోతాడు. తన చిన్న కూతురు ఇంత భయంకరమైన హత్యలు చేసిందని తెలిసి నమ్మలేకపోతాడు. మరుసటి రోజు పొద్దున్న ఆ town police officer David call చేసి, నేను ఎమ్మాని ఒకసారి కలవాలి, కుదురుతుందా అని అడుగుతాడు. అప్పుడు డేవిడ్ కొంచెం మొహమాటంగా ఎమ్మాకి ఒంట్లో బాలేదు, తను ఈ రోజు కలవడం అవ్వదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే ఎమ్మాని వాళ్ళకున్న ఒక లేక్ హౌస్ కి తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ రోజు ఈవినింగ్ ఆ పోలీస్ ఆఫీసర్ డేవిడ్ ని మళ్ళీ కాల్ చేసి, మీ ఇంట్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ ఎవరో కావాలని చేసింది, అని చెప్పడంతో డేవిడ్ తన కూతురు ఎక్కడ దొరికిపోతుందా అని చాలా కంగారు పడిపోతాడు. డేవిడ్ ఇంట్లో గన్ ఒకటి ఉంటుంది. దాని వైపు చూస్తూ ఇవన్నాటికి ఇదే సమాధానం చెప్తుందేమో అని తనకు తాను అనుకుంటాడు. డేవిడ్ పడుకుని ఉన్నప్పుడు ఎమ్మా తన రూమ్ లోకి వచ్చి తన బుగ్గ పైన ఒక ముద్దు పెట్టి అతన్ని చంపడం కోసం అన్ని డోర్స్ క్లోజ్ చేసి గ్యాస్ స్టవ్స్ అన్ని ఆన్ లో పెట్టి వెళ్ళిపోతుంది. పక్కనే ఉన్న లేక్ దగ్గర వెళ్లి కూర్చుంటుంది. సరిగ్గా అప్పుడే డేవిడ్ గ్యాస్ స్మెల్ కి లేచి వెంటనే కిటికీలన్నీ తెరిచి గ్యాస్ ని ఆఫ్ చేస్తాడు. ఎమ్మాని బయట చూసి తానే ఇదంతా చేసిందని, తనని చంపడానికి ప్రయత్నిస్తుందని గ్రహిస్తాడు. ఎమ్మా దగ్గరికి వెళ్ళి అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని ఎమ్మాని అడగగా, నీకు ఒకవేళ ఏమైనా అయితే నేను హ్యాపీగా వెళ్ళి ఆంట్ ఏంజెలీనాతో ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ డేవిడ్ మాత్రం కోప్పడకుండా ఎమ్మ చేతిని పట్టుకొని ఇంట్లోకి తీసుకువెళ్తాడు. డేవిడ్ ఏవో టాబ్లెట్స్ ని నలుపుతూ ఉండటం మనకు చూపిస్తారు. తర్వాత ఇద్దరికి 2 కప్పుల్లో హాట్ చాక్లెట్ తెచ్చి ఆ పాలు తాగాక ఎమ్మాని ఇంకా నిద్ర పుచ్చేస్తాడు. బయటకు వచ్చి ఏంజెలాకు ఫోన్ చేసి ఎమ్మా గురించి మొత్తం నిజం చెప్పగా ఆమె అస్సలు నమ్మదు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి తన బెడ్ మీద పడుకున్నప్పుడు ఎమ్మా వచ్చి డేవిడ్ వైపు గన్ గురిపెట్టి కాల్చడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది మిస్ఫైర్ అయి బుల్లెట్ పిల్లోలోకి దిగుతుంది. ఆ శబ్దానికి ఉలిక్కిపడ్డ డేవిడ్ నిద్ర లేచి అసలు నువ్వు ఇంకా ఎలా బ్రతుకున్నావు అని అడుగుతాడు. నేను ఆ గ్లాస్ ని మార్చేశాను అని వాళ్ళ డాడీకి సమాధానం చెప్తుంది. డేవిడ్ ఎమ్మా చేతుల్లో ఉన్న గన్ తీసుకొని ప్రయత్నించగా ఎమ్మా డేవిడ్ ఫోన్ తీసుకొని 911 కాల్ చేసి వాళ్ళ డాడీ తనని చంపడానికి ప్రయత్నిస్తున్నాడని చెప్పి బాత్రూంలోకి పరుగులు తీస్తుంది. డేవిడ్ ఆ డోర్ ని బద్దలు కొట్టి ఎమ్మా వైపు గన్ గురిపెట్టే సమయంలో అక్కడున్న హౌస్ వాచ్ మెన్ వచ్చి ఒక పెద్ద రైఫిల్ తో డేవిడ్ ని షూట్ చేసి అక్కడికక్కడే చంపేస్తాడు. సరిగ్గా అదే సమయంలో పోలీసులు కూడా అక్కడికి వస్తారు. నెక్స్ట్ రోజు పొద్దున్నే ఇంకా ఏంజెలా వచ్చి ఎమ్మాని తీసుకువెళ్ళడానికి హగ్ చేసుకున్నప్పుడు ఎమ్మాని ఒక సైకో లాగా మనకి చూపిస్తూ మూవీని ఎండ్ చేస్తారు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.